హాయ్ ఫ్రెండ్స్, మాయాబజార్ సినిమా అంటే మనకి ముందుగా గుర్తుకు వచ్చేది సావిత్రి గారు. ఈ సినిమాలో సావిత్రి గారి నటన ఎంతో గొప్పగా నటించారు. ఆమె ఆ పాత్రలో జీవించారంతే. సావిత్రి గారి గురించి ఎంత చెప్పుకున్నా ఆమె గురించి ఏదో ఒకటి మిగిలే ఉంటుంది. మన సీనియర్ ఎన్టీఆర్ నటించిన ఎన్నో సినిమాలు క్లాసిక్గా ఇప్పటికీ ప్రేక్షకులకు గుర్తుండిపోతాయి. అలాంటి సినిమాల్లో మాయాబజార్ ఒకటి. మాయాబజార్ సినిమా విడుదలయ్యి 68 ఏళ్ళు పూర్తి చేసుకుంది. అయితే ఈ మూవీ కలర్లో మళ్ళీ తెరపైకి తీసుకొస్తున్నారు. మాయాబజార్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొంతమంది ప్రముఖులు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మాయాబజార్ అనేది నాటికి నేటికి ఒక మర్చిపోలేని ఓ క్లాసికల్ సినిమా ఇది. మాయాబజార్ సినిమాలో నటీనటులు
ANT Ramarao, Akkineni Nageswararao, SV Rangarao, Savitri, Relangi, Gummadi Mukkamala, Mikkilineni, Allu Ramalingaiah, R Nageswararao, Suryakanth, Ramanareddy ప్రధాన పాత్రల్లో నటించిన గొప్ప పౌరాణిక చిత్రం మాయాబజార్. అయితే మాయాబజార్ సినిమాకు దర్శకుడిగా కెవి రెడ్డి మాయాబజార్ చిత్రాన్ని అపూర్వంగా తీర్చిదిద్దడం జరిగింది. ఇంత గొప్ప చిత్రాన్ని ఈ నెల 28న ఏఎన్టీ రామారావు 102వ జయంతి సందర్భంగా
బలుసు రామారావు గారు ఈ సినిమాను విడుదల చేయబోతున్నారు. అయితే ఇంత గొప్ప సినిమా మరోసారి తెరపైకి వస్తున్న మాయాబజార్ ప్రీ రిలీజ్ ఈవెంట్ను తాజాగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న NTR literature committee chairman TD Janardhan గారు మాట్లాడుతూ మాయాబజార్ సినిమా ఇప్పటి తరానికి ఒక మైలురాయి లాంటిదని చెప్పుకొచ్చారు. అయితే ఇప్పటి తరంలో ఎన్నో గ్రాఫిక్స్ వచ్చాయి, కానీ ఆనాడే ఏ గ్రాఫిక్స్ లేని సమయంలో ఎంతో అద్భుతంగా మాయాబజార్ సినిమాను మలిచిన తీరు తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకుంది. మళ్ళీ ఇప్పుడు ఈ సినిమాను బలుసు రామారావు విడుదల చేయడం అభినందించదగ్గ విషయమని టీడీ జనార్దన్ మెచ్చుకున్నారు.
అయితే సినిమా రంగంలోనే రారాజుగా నిలిచిన ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన గొప్ప వ్యక్తి. తెలుగునాట రాజకీయాల్లో ఎన్టీఆర్కు ముందు తర్వాతగా చెప్పుకోవాలి. ఎన్టీఆర్ రాజకీయాల్లో నైతిక విలువలను, ప్రజాస్వామ్య విధానాన్ని ప్రారంభించిన మహాపురుషుడు ఎన్టీఆర్ అని టీడీ జనార్దన్ గారు చెప్పుకొచ్చారు. 2023లో ఎన్టీఆర్ శత జయంతి పురస్కరించుకుని ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీని ఏర్పాటు చేశారు. అయితే ఎన్టీఆర్ నమ్మి ఆచరించిన మహోన్నత ఆశయాలు, సిద్ధాంతాలు, విధానాల్ని భావితరాలకు అందజేయాలనే లక్ష్యంతో ఎన్టీఆర్కి సంబంధించిన అపురూప గ్రంథాలను ప్రదర్శించింది.
అని పేర్కొన్నారు జనార్దన్ గారు. మాయాబజార్ విడుదలై గొప్ప విజయం సాధిస్తుందని నాకు నమ్మకం ఉంది. మే 28న మహానాడులో పాల్గొంటున్న కారణంగా ఆ రోజు నేను మాయాబజార్ను వీక్షించలేకపోయినా కుటుంబ సమేతంగా మర్నాడు చూస్తాను. అందరూ దీనిని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని
NTR literature committee chairman TD Janardhan చెప్పుకొచ్చారు. మాయాబజార్ సినిమా ఎంతమందికి ఇష్టం? ఈ సినిమాను అప్పట్లో చూసిన వారు ఉంటే ఈ సినిమా గురించి కామెంట్ చేయండి. అలాగే అప్పట్లో ఈ సినిమాను థియేటర్లో చూడలేని వారు ఉంటే ఇప్పుడు ఈ సినిమాను థియేటర్లో చూసే అవకాశం వచ్చింది కాబట్టి ఈ సినిమాను ఈ తరం వారు కూడా చూసి థియేటర్లో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.